హాయ్ అండి, ఈరోజు మనం బగారా రైస్ ఎలా రెడీ చేయాలనో ఒకసారి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు ఏమేమిటో ఒకసారి చూద్దాము అండి. దానికి కావాల్సిన గ్లాస్ రైస్లోకి కావాల్సిన పదార్థాలు: ఒక చిన్న స్మాల్ టమాటా, కొంచెం కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక లవంగము, కొంచెం చెక్క, కొన్ని ధనియాలు. మసాలాకు సంబంధించినవి తెల్లగడ్డ చిన్నది, కొంచెం కొబ్బరి, హాఫ్ ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర. ఇవి మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, టమాటాలు,
Seven.
మనం మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోవాలండి. మిక్సీ పట్టి రెడీ చేసుకున్న మసాలా వచ్చే విధంగా వేయించుకోవాలన్నమాట. గ్లాస్ రైస్ తీసుకున్నందుకు రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నామండి. బాగా కళాయి పెట్టుకొని మూత పెట్టుకోవాలి. చాలా నీట్గా ఎసురు బాగా కాగిందండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. లైట్గా జస్ట్ అలా పసుపు వేసుకోవాలన్నమాట. జస్ట్ పసుపు వేసుకుందాం. కొంచెం సాల్ట్, కల్లుప్పు వేసుకుంటున్నాను, వేసుకోవాలి. కళాయి పెట్టుకొని ఒక పది ఒకసారి చెక్ చేసుకుందాం. బాగా బుడగలు బుడగలు వస్తుంది. అన్నం ఉడకబట్టిందనమాట. స్మెల్ చాలా బ్యూటిఫుల్ స్మెల్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్లేమ్లో మగ్గ పెట్టుకోవాలి. నెయ్యి వేసుకుంటున్నానండి.
మూత పెట్టేస్తాం ఉందండి. ఒకసారి చూద్దాం ఎలా ఉందో ఏంటో. బాగుంటే స్టవ్ కట్ చేసేద్దాం. ఓకే, బాగా రెడీ అయిపోయింది. చాలా మంచిగా వచ్చేసిందండి. బాగా రెడీ అయింది. మంచిగా వచ్చేసింది, బాగుంది. ఓపెన్ చేసేసేద్దాం. చేద్దాం ఎలా ఉందో. స్మెల్ మాత్రం చాలా బ్యూటిఫుల్ స్మెల్ వస్తుందండి. చాలా బాగుంది స్మెల్. ఒకసారి తిని చూద్దాం ఎలా ఉందో. సూపర్, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది.